Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఐదవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ దిగుమతి అయితే నిన్నటి కంటే పెరిగింది. ఈరోజు పదకొండు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారమే అనంతపురంలో ధరలు ఇవి. ఇక్కడ మూడో క్వాలిటీలు చూసుకుంటే థర్డ్ క్వాలిటీలు అరవై రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలికాయి. Sixty rupees to one forty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే అనంతపురంలో నూట నలభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One forty rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి. Two hundred rupees to three hundred rupees first quality. ఇక ఈరోజు అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Three fifty rupees Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు అరవై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Sixty rupees to one twenty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One thirty rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Two hundred rupees to three hundred rupees first quality. ఇక ఈరోజు కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Three thirty rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.